హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో eggomelette తయారు చేయబోతున్నాను. ఎగ్ ఆమ్లెటే కదా, అందరూ చేసుకుంటారు కదా, ఇది పెద్ద వంట అని చెప్పి అనకండి. అస్సలు నీసువాసన రాకుండా మనం తయారు చేసి లంచ్ బాక్స్ తీసుకెళ్ళినా కూడా ఆమ్లెట్ పాడవకుండా ఉంటుందన్నమాట ఈ విధంగా చేశారంటే. మరి వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దామా? ఇంక దానికోసం అయితే ఒక గిన్నె తీసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, కొంచెంగా జీలకర్ర, కొంచెంగా పసుపు, కొంచెంగా ఉప్పు వేస్తున్నాను. తర్వాత కొంచెంగా కారం వేస్తున్నానండి. వేసిన తర్వాత చేత్తో బాగా కలపాలన్నమాట. ఇలా మనం బ్రష్ చేస్తూ కలపడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ ముక్కలకి ఉప్పు కారం అంతా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా ముందు, ఎంతసేపు అయినా అట్ట అనేది పాడవకుండా వాటర్ పట్టకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఇలా కలిపిన దాంట్లో నేను ఒక 4 గుడ్లు అయితే వేస్తున్నానండి. నేను లంచ్ బాక్స్ వీడియోస్ పెట్టినప్పుడు మీరు చూసే ఉంటారు కదా, లంచ్ బాక్స్లో పెట్టేటప్పుడు నేను కోడిగుడ్డు అట్టు వేసి పెడుతున్నాను కదా, అది ఇప్పుడు మధ్యాహ్నం ఎప్పుడో తింటారు, నేను ఎప్పుడో పొద్దున వేస్తాను, అయినా పాడవకుండా ఉంటుందండి. ఈ విధంగానే చేస్తాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంక 4 గుడ్లు వేసిన తర్వాత కలిపేమా లేదన్నట్లే కలపాలి తప్పించి కలిపేయకూడదు అనమాట. అలా కలిపినప్పుడు నీసు వాసన ఎక్కువ వచ్చేస్తుంది. కలిపేసాం కదా, ఇప్పుడు ఆమ్లెట్ అయితే వేయాలన్నమాట. నేనైతే ఈరోజు ఈ ఆమ్లెట్ వేయడం కోసం అని చెప్పేసి అగర్వారి తడ్కా ప్యాన్ అయితే ఉపయోగిస్తున్నానండి. ఇది నేను పోపు కోసం అని చెప్పేసి తీసుకున్నాను. నేను ఎక్కువగా కోడిగుడ్డు నా కోసం వేసుకున్నప్పుడు ఏం చేస్తానంటే గుడ్డు కొట్టి నేరుగా ఆయిల్లో వేసేసి ఉప్పు కారం అంతా వేస్తాను అనమాట. బండ్లా వస్తుంది. ఇలాగ పోపు వేయడం కోసం కానివ్వండి, లేదంటే బన్ దోశ లాంటివి వేసుకోవడానికి ఈ తడ్కా ప్యాన్ ఉపయోగపడుతుందని చెప్పి ఇదైతే తీసుకున్నానండి. చాలా క్యూట్గా ఉంది కదా. ఇంకా దీంట్లో కోడిగుడ్డు ఎలా వేయాలని చెప్పేసి చూద్దామండి. దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేను అమెజాన్లో తీసుకున్నాను, మీకు కావాలనుకుంటే ఒకసారి చూడండి. ఇంకా తడకా ప్యాన్ స్టవ్లో పెట్టిన తర్వాత ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ మరీ వేడెక్కకూడదు అనమాట. కాస్త వేడెక్కిన తర్వాత ముందుగా కలిపి ఉంచిన ఈ కోడిగుడ్డు మిశ్రమం అయితే ఇందులో వేస్తున్నాను. నాకైతే దీంతో ఒక 3 అట్లయితే వేసానండి. నేను కలిపిన ఈ గుడ్డు మిశ్రమంలో 3 అట్లయితే వేసాను. వేసిన తర్వాత తక్కువ మంటలో అలా వదిలేయాలండి. గుంటగా ఉంది కదా, దానివల్ల ఏంటంటే ఆమ్లెట్ కూడా మంచి ప్లఫీగా బన్లా వస్తుందండి. మూత పెట్టేశాను. ఒక 2 నిమిషాలు అలా వదిలేశారంటే మూత పెట్టి కింద సైడ్ బాగా వేగుతుందనమాట. తక్కువ మంటలోనే పెట్టాలి, ఎక్కువ మంటలో పెడితే మాడిపోతుంది, నీసు వాసన కూడా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు జాగ్రత్తగా దీన్ని తిప్పాలి. కోడిగుడ్డు అట్టు వేయడం ఈజీయే కానీ దాన్ని అస్సలు పగలకుండా తిప్పడం అనేది పెద్ద టాస్క్లా ఉంటుందన్నమాట. మా చిన్నప్పుడైతే మా నాన్న కోడిగుడ్డు అట్టు విరిగిందంటే చాలు తినేవారు కాదు. ఇప్పుడు అంతా భలే సిల్లీగా ఉంటుంది అవన్నీ తలుచుకుంటే. అంతేనండి, రెండు వైపులా బాగా వేగింది కదా, ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా నీసు వాసనే రాకుండా eggomelette తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మన సబ్స్క్రైబర్ కూడా అడిగారు అనమాట, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందని మర్చిపోకుండా కమెంట్లో చెప్పేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.